Hi, what is your name?
Hi. Manasa.
Manasa గారు, ఆ, ఇప్పుడు క్వశ్చన్, చిట్టి చిలకమ్మను వాళ్ళ అమ్మ ఎందుకు కొట్టింది?
పండు తెచ్చినందుకు,
Highly talented.
కాదు.
గూట్లో పెట్టినందుకు, గుడుకు మీద.
కాదు.
ఈడొకడు.
కాదు.
మరి
చిట్టి చిలకమ్మను అసలు వాళ్ళ అమ్మ ఎందుకు కొట్టింది?
ఎందుకు కొట్టింది? తెలీదు.
ఆలోచించాలి, లేకపోతే ఒక టాస్క్.
ఆలోచిస్తున్నా. తోటకెళ్ళావా? అలా ఏం లేదా?
చిట్టి చిలకమ్మని అసలు వాళ్ళ అమ్మ ఎందుకు కొట్టింది?
చదువుకున్నా కానీ ఎప్పుడు ఈ డౌట్ రాలేదు. టాస్క్ ఏంటి?
టాస్క్ ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి మీ ఫ్రెండ్స్లో.
నా ఫ్రెండ్స్లో ప్రాంక్ కాలా?
అమ్మాయిలకి చేసి నేను స్టడీస్ ఆపేద్దాం అనుకుంటున్నా ఏమంటావు? స్టడీసా జాబా?
స్టడీ.
స్టడీ ఆపేసి పెళ్లి చేస్తాను.
మొన్ననే ఎగ్జామ్ రాశాను, ఎవరు నమ్మరు.
అవునా? ఇంకా ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నాకు పెళ్లి చేసుకోవాలన్నది అని చెప్పండి.
బాబోయ్.
ఫోన్ చేసి ఒకసారి.
మీ నెంబర్ వేరే, నా దాంట్లో బ్యాలెన్స్ అయిపోయింది.
అవునా, సరే
నేను చేస్తే తెలిసిపోద్ది కదా.
చెప్పండి.
ఎవరికి చెప్తాను? Nine five zero
Five zero double two three five
double two three five three three double two.
double two. Hema
Hima.
Hema పట్టుకోండి.
ఏ ఛానల్ మీరు?
YouTube channel
YouTube channel పేరు?
Kurradu Baboi. చూసారా, అసలు ఆడవాళ్ళు కొత్త నెంబర్స్ చూసి అసలు కాల్ లిఫ్ట్ చేయరు, అసలు ఫోన్లో ఎత్తరడానికి నిదర్శనం ఈమె. మీ ఫ్రెండ్ చదువుకుంటుందా? కాలేజ్లో ఉన్నారా?
లేదు, ఇప్పుడు హాలిడేస్.
తెలిసి మీరు చేస్తేనే ఎత్తిద్దేమో.
నా దాంట్లో బ్యాలెన్స్ అయిపోయింది అనుకున్నాను.
ఓ my God. Okay, ఇంకో నెంబర్ చెప్తారా?
ఇంకో అమ్మాయికి
ఆడోళ్ళు ఇంతే ఫోన్లు ఎత్తారు, ఎందుకు ఫోన్లు ఎందుకు ఎందుకు?
ఎగ్జామ్స్ అయిపోయినాయి నాకు తెలిసి కడుపు నిండా తిని హాస్టల్లో పడుకున్నారు అందరు లైన్గా వరుసగా. చూసారా అసలు ఫోన్లు ఎత్తట్లా ఆడోళ్ళు.
ఇంకా లేచి ఉండరు.
పన్నెండు అవుతున్నాయి ఇంకా ఆడోళ్ళు ఇద్దరు లేకుండా హాస్టల్లోనే ఉంటున్నారు. చూసారా ఎంతమంది ఎంతమంది పన్నెండు రెండు మూడు అవుతున్నా. సరే మళ్ళీ ఒకసారి ఆలోచించారా, ఆన్సర్ ఆలోచించారా?
చెప్పండి, మీరే చెప్పండి.
అసలు చిట్టి చిలకమ్మని వాళ్ళ అమ్మ కొట్టలేదు, ఎందుకంటే వేరే వాళ్ళు అడిగారు చిట్టి చిలకమ్మ మీ అమ్మ కొట్టిందా కొట్టిందా అని అడిగారు, కానీ మీ అమ్మ కొట్టింది అనలేదు ఇక్కడ. ఓకేనా, that is answer. అమ్మ కొట్టిందా, వాళ్ళమ్మ యాక్చువల్గా కొట్టలేదు, కొట్టిందా అని అడిగారు, అదే ఆన్సర్. ఓకే, తిట్టుకోవద్దు మనసులో.
ఛ, ఎదవ సీన్లు ఆడమాక.
ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్. అది ఆకాశంలో ఉంటుంది కానీ అప్పుడప్పుడు భూమి మీద కూడా వస్తుంది, ఏంటది?
ఏరోప్లేన్.
ఇంకోటి
ఆకాశంలో ఉండే హెలికాప్టరా?
ఏరోప్లేన్ హెలికాప్టర్ రెండు ఒకటే కాదు, అది ఆకాశంలో ఉంటుంది అప్పుడప్పుడు భూమి మీదకి వస్తుంది, ఏంటది?
రెండు ఒకటి కాదు. వర్షం.
కాదు
ఇంకేంటి, బర్డ్సా?
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
కాదు
ఇంకేంటి, దేవకని.
కాదు. దేవకన్యలు వస్తారా
నాలా
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీలానా? మీరు పైన ఉంటారా ఆకాశంలో? ఎప్పుడు ల్యాండ్ అయ్యారు కిందకి?
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఉంటా.
అప్పుడప్పుడు ఉంటారా? ఎప్పుడు ల్యాండ్ అయ్యారు?
ఇప్పుడే.
ఇప్పుడే ఎస్ఆర్ నగర్లో దిగారా?
మీరు లక్కీ కాబట్టి ఆన్ the way meet అయ్యారు.
ఆ లక్కీ కాబట్టి ఆన్ the way. కోరికలు తీరుస్తారా? నాకు మహేష్ బాబుతో పెళ్ళవ్వాలని చేస్తారా?
సెకండ్ మ్యారేజా? నమ్రత ఒప్పుకుంటే ఓకే.
మీరు దేవత కదా, ఏం చేస్తారుగా?
అలాంటి జరిగేవి కో కోరుకో.
అంటే పైనుంచి ఎట్లా దిగారు మీరు? అంటే వంతెన వేసుకున్నారా డైరెక్ట్?
ఓ, ఇలా లాక్ అయిపోయానేంటి?
నా కోరికలు తీర్చుకోవడానికి కిందకు వచ్చా,
అరే తుప్పా చదవా.
మీ కోరికలు తీర్చుకోవడానికి.
మీ కోరికల కోసం.
సరే, మీ ఫ్యూచర్ హస్బెండ్ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఇవాళ రేపు ఎక్స్పెక్టేషన్స్ అంటూ ఏం లేవు. ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుద్ది. ఎక్స్పెక్టేషన్స్ అలాంటి క్వాలిటీస్ అలాంటివి ఏం లేదు.
మరి రేపు మీకు బాగా తాగి రోజు కొట్టే మొగుడు వస్తే
నేను మార్చుకుంటా, కెపాసిటీ ఉంది నాకు.
శాబాష్.
మ్యాజిక్ మంత్రం వేస్తా,
ఎవడి టిఫ్టీ గాడు?
మీ పేరెంట్స్ ఈ వీడియో చూస్తే?
ఏమనరు.
మార్చుకుంటారా? అంటే ఎట్లా మార్చుకుంటారు
మార్చుకుంటా. మార్చుకుంటా అంటే అన్నీ అలా చెప్పొద్దు కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
అని అట్లా చెప్పొద్దా? ఆహా, అందరికి తెలిసిపోద్దా ట్రిక్?
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
మీరు
ఇప్పుడు తనే ఒకవేళ వీడియో చూసాడు అనుకో, మేబీ తెలిసిపోద్ది కదా.
ఓహో, అంటే మీరు మార్చుకోవడానికి ఇవన్నీ చేస్తారని తెలిసిపోద్దారా? అంటే ఎట్లా ఎట్లా మారుస్తారా? ప్రేమ చూపిస్తారా లేకపోతే ఏం చేస్తారు? తిరిగి కొడతారా?
లవ్,
అర్థమైంది.
లవ్. సరే, మీరు ఫ్యూచర్లో లవ్ మ్యారేజ్ అవుద్ది అనుకుంటున్నారా, అరేంజ్ మ్యారేజ్ అవుద్ది?
out of love, అరేంజ్.
అరేంజేనా? ఎందుకు లవ్ మీద ఏ- లేదా?
ఇవాళ రేపు ఎలా ఉందంటే ఒకరిని లవ్ చేస్తారు, ఇంకో ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారు.
No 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 no, వద్దురా, కంట్రోల్.
ఎక్కడో రేర్ లవ్ మ్యారేజెస్ అవ్వడం నా ఫీలింగ్ అది. మ్యాక్సిమం అరేంజ్ మ్యారేజెస్ మా దాంట్లో అయితే అరేంజ్ మ్యారేజెస్ పక్క
మీ
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
వెనకాల మరి ఎవరు పడలేదని అంటే ఇష్టం లవ్?
పడతారు, అది కామన్ కదా. అమ్మాయి ఉంటే పడకుండా ఉంటారా?
మరి మీరు ఎవరిని ఎక్స్పెక్ట్ యాక్సెప్ట్ చేయలేదా? సారీ,
ప్రస్తుతానికి సిఏ కోర్స్ చేసాము, అందులో జుట్టు ఊడిపోయి అందులో సగం అదే అయిపోతుంది. లవ్ చేసే టైం ఎక్కడుంది, తెచ్చి వాడిని ఎక్కడ పెట్టుకోవాలి.
ఉన్న తలనొప్పులు ఎక్కువ పక్కన వాడేందుకంటారా?
మ్మ్.
సరే, ఇప్పుడు మీరు అన్న లవ్ చేస్తే వాడు ఇంకో ముగ్గురు చేస్తారు ఇవన్నీ ఎందుకని, పెళ్ళైన వాళ్ళు కూడా చేస్తున్నారుగా ఈ మధ్య.
ఎందుకు చేస్తున్నారు అంటే అక్కడ బాండ్ బాగాలేదు,
అమ్మాయి బాండ్ బాగా, మీరైతే బాండ్ బాగా.
బాగాలేదు, బాగా క్రియేట్ చేస్తా.
సరే, అరేంజ్ మ్యారేజ్ అంటున్నారు కదా, పెళ్లి చూపుల అబ్బాయిని మీరు అడిగి ఒక ఫైవ్ క్వశ్చన్స్ ఏంటి?
ఎవ్రీథింగ్, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ట్రావెల్, అది అతనికి ట్రావెలింగ్ ఇష్టం ఉంటుందా, ఫుడ్ గురించి, ఎంతమంది పిల్లల్ని కద్దాం అనుకుంటున్నాడు.
ఓహో,
ఒక ముగ్గురు నలుగురు అంటే?
It's okay fine,
ఒక పది మంది అంటే?
Not okay.
Not okay. ఏముందండి?
ఎందుకంటే ఒక ఇద్దరు మినిమం, ఇద్దరు, నలుగురు వద్దులే, ఇద్దరు బేసిక్.
ఆ, నలుగురు. ఆ అబ్బాయి నలుగురు.
ఇవాళ రేపు ఉండే ఖర్చులకైతే ఒక ఇద్దరు సరిపోతారు. మనకు వచ్చేదానికే మనకే సరిపోవు.
ఉమ్.
సో పిల్లలకి అంటే
అంటే మీరు మీ ఫ్యూచర్ హస్బెండ్ కోసం నా వాడు ఎక్కడున్నా సరే నా రాజల్లే అలా అనుకుంటున్నారు. అలా ఎక్స్పె ఎప్పుడైనా అలాగా పాడలేనప్పుడు నాకు కూడా ఎవడో ఒకడు ఎక్కడ పుట్టుంటాడు అనుకుంటారా?
ఆ కొన్ని కొన్ని లవ్ సాంగ్స్ వింటే అనిపిస్తుంది, అరే నేను ఎప్పుడు లవ్ చేస్తాను రా బాబు,
నాకెందుకో మా కెమెరామ్యానే మీకోసం పుట్టాడు అనిపిస్తుంది.
ఎన్నెన్నో అనుకుంటా, అన్నీ జరుగుతాయా?
టచ్ చేసావు.
గట్టిగా అనుకోండి, సాయిబలం అంటది కదా, గట్టిగా అనుకో అవుతుంది లేని.
అరే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
అవి
You okay cameraman? Okay,
not okay,
మంచోడు. Okay,
not okay.
ఇలాంటి అబ్బాయిని మీ పేరెంట్స్ పెళ్లి చేసుకోవాలని తీసుకొస్తే ఏం చెప్తారు? అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, అబ్బాయి మంచోడు.
చేసుకుంటాను.
దేవుడున్నారా?
మా కెమెరామెన్ చేసుకుంటారు.
కెమెరామ్యాన్ని కాదు, ఇలాంటి అన్నారు కానీ ఇదే అబ్బాయిని అని చెప్పలేదు.
సరే, ఇదే అబ్బాయిని సరే ఇదే అబ్బాయిని తీసుకొచ్చి ఫ్యూచర్లో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నువ్వు చేసుకోవాలమ్మా పెళ్లి, మంచి అబ్బాయి అంటే.
ఇంట్లో వాళ్ళు చెప్తే ఓకే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఓకే ఓకే అంటే మా కెమెరామ్యాన్తో రేపే మా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడిస్తాము, ఇద్దరిని ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. మీకు ఓకేగా?
ఇంట్లో వాళ్ళు చెప్తే okay.
Okay, we will meet in the next class.
ఇంట్లో వాళ్ళు చెప్తే అన్ని చేస్తారా?
అవును అంతే.
ఏంటండి అరాచకం?
సరే, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎప్పుడైనా డబ్బులు దొంగతనం చేశారా?
లేదు, అడిగితే ఇస్తారు కదా, ఎందుకు?
ఉంది అబ్బా.
పోనీ చెప్పకుండా ఎటైనా వెళ్ళారా?
అది కామన్ కదా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
మరి ఇంట్లో వాళ్ళకి చెప్పే చేస్తా అంటున్నారు ఏది అడిగినా, మరి ఎట్లా వెళ్ళారు బయటికి?
ఫ్రెండ్స్ తోటి అంటే it's okay.
Over action, over action.
ఎప్పుడైనా మంత్ తాగారా? ఒప్పుకోండి.
లేదు.
ఏదో తేడాగా ఉందండి.
ఎందుకని నవ్వుతు? ఈ మధ్య హైదరాబాద్ వచ్చిన ప్రతి ఒక్కరు తాగుతారు కదా, అది కామన్ అయిపోయింది కదా.
అందరు వేరు, నేను వేరు.
ఫ్రెండ్స్ మందు తాగుతారు ఎవరైనా అమ్మాయిలు? ఎవరు
చెప్పా కదా అక్క, సిఏ సిఏ బ్యాక్గ్రౌండ్, అందులో నుంచి మాకైతే చదివి చదివి జుట్టు పొట్ట ఇవే సరిపోతున్నాయి.
చదివి చదివి. ఆ.
కాలేజ్, హాస్టల్, ఇదే ప్రపంచం.
అమ్మాయిలు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో బాగా ఎక్స్పోజింగ్ చేసి రీల్స్ చేస్తారు కదా, ఫాలోవర్స్ కోసం, లైక్స్ కోసం, అలాంటివి చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చేస్తారు. ఎవడు పిచ్చివాడికి ఆనందం అనిపిస్తుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
Okay, thank you, thank you so much.